తిరుమలాయపాలెం మండల కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ అసెంబ్లీ కమిటీ వారు ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో తిరుమలాయపాలెం మండల ఇస్లావత్ నవీన్ని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం, తిరుమలాయపాలెం మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే మండల ప్రజలారా, నియోజకవర్గ ప్రజలారా, మీరు ఒక్కటి ఆలోచించండి. మనం 90% ఉన్న ఎస్టీ, ఎస్సీ, బీసీలం మనం ఆధిపత్య కులాలలో మనం వాళ్ళ జెండాలు మోయడానికి, జై కొట్టడానికి, వాళ్ళ సభలకి తరలించడానికి, వాళ్ళ స్టేజ్ల మీద కూర్చుంటే మనం కింద ఉండి చప్పట్లు కొట్టడానికే మనం పనిచేస్తున్నాం. లేదు, ఈరోజు మన మండల కేంద్రం నుంచి ఒక పిలిపిస్తున్నాం, విద్యావంతులకు కానీ మేధావులకు కానీ బహుజన్ సమాజ్ పార్టీ అన్ని కులాలకి ఒక ప్రాధాన్యత, ఎవరి వాటా వాళ్ళకి ఎంత అనేది ఓన్లీ బహుజన్ సమాజ్ పార్టీ ద్వారానే సాధ్యపడిద్దని ఎస్టీలు మన బీఎస్పీని ఆదరించే పరిస్థితి వచ్చింది. బీఎస్పీ ఎస్టీ నుంచి బిఎస్ అనేది చాలా సంతోషకరమైంది. ఎందుకంటే ఎస్టీలారా, బీసీలారా, మా మత మైనార్టీలారా, మీరు ఇప్పటికైనా సరే బహుజన్ సమాజ్ పార్టీ బీసీల కోసమే ఉన్నది, ఎస్సీ ఎస్టీల బీసీల కోసం ఉంది, బహుజన రాజ్యాధికారం కోసమే పనిచేస్తుందని ఇప్పటికైనా అర్థం చేసుకొని అందరూ కూడా బీఎస్పీని ఆదరించవలసిందిగా నేను నియోజకవర్గ అధ్యక్షుడిగా పిలుపునిస్తున్నాను.
అధ్యక్షుడు, సెక్రటరీ.
జై భీమ్. తిరుమలాయపాలెం మండల అధ్యక్షుడిగా పాలేరు నియోజకవర్గ వెన్నబోయిన రమేష్ గారు నన్ను ఎన్నుకోవడం జరిగింది. దీంతో నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పార్టీ కోసం నేను పనిచేస్తానని కోరుకుంటున్నాను.